నమస్కారం మిత్రులు, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏడాది తర్వాత మనదే గవర్నమెంట్ అంటున్న కేసీఆర్ బస్సు యాత్రలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఇక నిన్న ఖమ్మం యాత్రలో బస్సు యాత్రలో భాగంగా ఒక ప్రకటన చేయడం. కేంద్రంలో సంకీర్ణం, బీఆర్ఎస్ కీలకం. అయితే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది కాబట్టి బీఆర్ఎస్కు ఎక్కువ సీట్లు వస్తే మన పాత్ర బీఆర్ఎస్ పాత్ర ఎక్కువ ఉంటుందని ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. బీజేపీకి 400 కాదు, 370 కాదు, 200 సీట్లు కూడా దాటవు. అయితే నిన్నటి ఖమ్మం సభల మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఏమన్నారంటే, ఇప్పుడు అంటుంది బీఆర్ఎస్ బీజేపీ మాకు 300 400 సీట్లు వస్తే 370 రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారుగా. అయితే ఈ కేసీఆర్ గారు ఏమంటున్నారంటే వారికి 200 సీట్లు కూడా వచ్చుడు కష్టమని బీఆర్ఎస్ అధినేత అంటున్నారు. అయితే ఇంకో పాయింట్కి పోతే రాష్ట్రంలో బీఆర్ఎస్ 12 సీట్లు గెలవబోతుంది. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ 12 ఎంపీ స్థానాలు గెలవబోతుందని వ్యాఖ్యానించడం జరిగింది. ఇంకా చూసుకుంటే మోదీ గోదావరిని ఎత్తుకుపోతామంటే కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు? మోదీ గోదావరిని ఎత్తుకుపోతా అని అన్నారుగా, అప్పుడు కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు అని మన కేసీఆర్ గారు అంటుర్రు. నేనైతే నా తల తెగినా ఇందుకు ఒప్పుకోనని చెప్పిన. మా ప్రభుత్వంలో వరి కోతలు, కాంగ్రెస్ హయాంలో కరెంటు కోతలు. అయితే లాస్ట్ ఇయరు సేమ్ సమ్మర్లోనే, ఈ సమ్మర్లోనే కెనాల్ల బట్టి వాటరు ఇట్లా పోవడం జరిగిందండి. ఇప్పుడు వస్తే కెనాల్ల బట్టి మొత్తం ఎండిపోయినాయండి. దాన్ని ఉద్దేశించి కేసీఆర్ గారు ఏమని అన్నారంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వరి కోతలు, కాంగ్రెస్ హయాంలో కరెంటు కోతలని ఇంకో వాక్యం చేయడం జరిగింది.
కరెంటు పోతుందని అంటుంటే భట్టి విక్రమార్క వట్టి విక్రమార్కలా మాట్లాడుతున్నారని అన్నారు. మళ్ళీ విజృంభిద్దామని, అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. అయితే కేసీఆర్ గారు ఏమంటారంటే, మేము ఒక 1 ఇయర్లో ఈ ఎంపీల ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ రాబోతున్నది కాబట్టి మనం 12 సీట్లు మనం గెలుచుకొని మనం చేస్తే మనం స్టేట్ను మళ్ళీ మంచిగా అభివృద్ధి చేసుకుందామని కేసీఆర్ గారు అంటున్నారు. ఇది కేవలం వార్తా విశ్లేషణ అండి, నేను ఏ పార్టీ సంబంధించిన వ్యక్తి కాదు. ఇంకా పూర్తి కథనంలో పోతే, కేంద్రంలో బీజేపీ గోవింద లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి 400 నుంచి 370 ఏమీ వస్తలేవు, 200 కూడా దాటే పరిస్థితి లేదని యావత్ ప్రపంచం కూడా వస్తుంది. రాష్ట్రంలో ఇవాళ ఆరో రోజు యాత్రలో ఆరో రోజు యాత్ర చేశారు. ఎక్కడికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడతారు. 12 సీట్లు మన బీఆర్ఎస్ గెలవబోతుందని, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది,
बहन किसको भी उसको भी इधर करना बोल दिया।
సంకీర్ణ ప్రభుత్వం రాబోతుందని, ఆ ప్రభుత్వంలో బీఆర్ఎస్ కీలకంగా మారుందని, మీరు నామా నాగేశ్వరరావుని ఎంపీగా గెలిపి సంకీర్ణంలో ఆయనను కేంద్ర మంత్రి అవుతారు. తెలంగాణ రాష్ట్రానికి ఖమ్మం జిల్లా చాలా పెద్ద ఖమ్మం జిల్లాకు చాలా మేలు జరుగుతుందని, నరేంద్ర మోడీ దాడి నుంచి చేతగాని చేయలేని కాంగ్రెస్ ఇలా ఆగమట్టిస్తుందని ఇట్లా కేసీఆర్ గారు ఇది ఇది ఇలా ఉన్నది మళ్ళీ రావాలి సారు కేసీఆర్ అని కేసీఆర్ గారితో రైతులు, వృద్ధులు, మహిళలు ఇలా కోరుకుంటున్నారు. ఇక ఆ సంబంధించిన అక్కడ ఖమ్మంలో ఒక మార్గం మధ్యలో ఒక హోటల్లో ఇట్లా బజ్జీలు ఇట్లా తినడం జరిగింది. రైతులతో ప్రామాణికత మాట్లాడడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ కేసీఆర్ గారి వాళ్ళ గురించి ఈ బస్సు యాత్ర గురించి విశ్లేషణ. జై హింద్.